హాయ్, హలో, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని బస్తాలు మిర్చి యార్డుకు వచ్చినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా ఈరోజు ఉన్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి. ఈరోజైతే ఫిబ్రవరి 28-2024. ఈరోజు బుధవారం. బుధవారం నాడు మార్కెట్ సరుకులు అయితే ఒక విధంగా చెప్పాలంటే కొద్దిగా సరుకు ఎక్కువ రద్దీ రీత్యా అటు దిగుమతులు కానీ ఎగుమతులు కానీ కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కొంత మార్కెట్ యార్డుకి అయితే కొంత సరుకులు అనేది ఆపడం జరుగుతుంది. కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజైతే 70,000 మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఈరోజు 70,000 మిర్చి బస్తాలు ఏ మిర్చి రకాలు వచ్చినాయి, స్టాకులు ఏ రకాలు ఉన్నాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీ తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి, షేర్ కూడా చేయండి, ఎంతోమంది రైతు సోదరులకు ఉపయోగపడుతుంది. ముందుగా మనం తేజ మార్కెట్ కాంచి మొదలు పెడదాం. తేజ మార్కెట్ అయితే ఈరోజు మీడియం క్వాలిటీలు అంటే లోయెస్ట్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, కింద ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి దాకా మార్కెట్ జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు 15,000 కాడి నుంచి 16, 16,500. మీడియం బెస్ట్ అయితే 16,500 కాంచి 18, 18,500 జరిగితే, బెస్ట్ అయితే 18,500 కాడి నుంచి 20,000. డీలక్స్ క్వాలిటీ సూపర్గా ఉంటే కనుక 20,500. ఎక్కువగా మార్కెట్ అయితే 20,000 మార్కెట్ అని చెప్పుకోవాలండి. క్వాలిటీ పరంగా మనం క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ. ఎందుకంటే ఈరోజు నేను దాదాపు యార్డు మొత్తం తిరిగి చూస్తే క్వాలిటీ మిర్చి చాలా తక్కువగా కనపడింది. ఎక్కడున్నా 10 లాట్లకు ఒక లాటు కనపడుతుంది. హైయెస్ట్ రేట్లు అనేది పైన ఎక్కువగా మార్కెట్ 18 నుంచి 20,000 దాకా ఎక్కువగా జరిగినాయండి తేజాలు. పైన సూపర్ క్వాలిటీలు అయితే 20,500. తర్వాత దేశవాళ రకాలండి 334 సూపర్ 10 నాటు రకాలు. ఈ మీడియం క్వాలిటీలు 14 నుంచి 15, 15,500. మీడియం బెస్ట్లు అయితే 15,500 కాడి నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17,000 దాకా జరిగితే, డీలక్స్ అయితే 17,000 కాడి నుంచి 17,500 హైయెస్ట్ అండి. ఎక్కువగా మార్కెట్ సేల్స్ ప్రకారం మనం గమనించినట్టయితే 15 నుంచి 17 దాకా జరుగుతున్నాయి. తర్వాత బంగారం విషయానికి వస్తే ఇటు లోయెస్ట్ 13,000, హైయెస్ట్ చూసుకుంటే 16,000. అంటే లోయెస్ట్ 13,000, హైయెస్ట్ అయితే 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి.
రైతు సోదరుడు గమనించండి, పాల రకాలంటే మెతక నీళ్లు ఎక్కువగా కొట్టిన కాయలు, పండ్లున్న కాయలు, సైజు తక్కువ రకాలు, ఇవన్నీ లో మీడియాలు. అంటే 11 కాడ నుంచి 11,000 కాడ నుంచి 12,000, 12,500 ఎక్కువగా మార్కెట్లో ఉన్నాయి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి రైతు సోదరులు గమనించండి. మెయిన్గా లో క్వాలిటీలు అంటే ఇవంటే మీడియం కంటే కూడా లో క్వాలిటీలు. తర్వాత రకాలు వచ్చేసి షార్కు, రోమి 26, ఇవి కూడా అటు మీడియం 13 నుంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 15,500, డీలక్స్ అయితే 15,500 నుంచి 16 అండి. ఎక్కువగా మార్కెట్లో మనం ధరలు చెప్పుకునే ముందు హైయెస్ట్ ఎంత అనేది ముఖ్యం. ఎక్కువగా 15 నుంచి 15,000 దాకా హైయెస్ట్ జరుగుతుంది. ఏదైనా సూపర్ క్వాలిటీ 10 లాట్లకు ఒక లాటు 16,000 దాకా మార్కెట్లో క్వాలిటీ బాగుంటాయి, సూపర్గా ఉంటే కనుక జరుగుతున్నాయి. షార్క్ కానీ రోమి 26 కానీ. తర్వాత రైతు సోదరుడు గమనించండి, కొన్ని మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఆ రకాలు మీరు గమనించండి. ఒకటి సింజెంటా బ్యాడిగి, 2 బుల్లెటు, క్లాసిక్కు, సంగం. ఈ నాందాటి సీడ్ రకాలకు సంబంధించి ఈ 264, 279, 275, కుబేరా, ఈ 273, ఈ రకాలు ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఆ ధర స్టార్టింగ్ చూసుకుంటే 12,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం 12,000 కాంచి 13 మీడియం జరిగితే, 13,000 కాంచి 13,500 మీడియం బెస్ట్లు, 13,500 కాంచి 14 బెస్ట్లు జరిగితే, డీలక్స్లు అయితే ఎక్కువగా 14 నుంచి 14,500 అండి. 15,000 మార్కెట్ అనేది కూడా ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితేనే నెంబర్ 1గా ఉండే క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండే అనుకునేది మాత్రమే. మార్కెట్ చూసుకున్నట్టయితే మనం 14 నుంచి 14,500 ఎక్కువగా ఈ రకాలన్నీ కూడా డీలక్స్ క్వాలిటీలు నడుస్తున్నాయి. తర్వాత రకాలు 355 బ్యాడిగి రకాలకు సంబంధించి 355 బ్యాడిగి మీడియం చూసుకుంటే 14 నుంచి 15 మీడియం అండి. 15 నుంచి 16, 16,500, 17,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 17 నుంచి 17,500, డీలక్స్ అయితే 17,500 నుంచి 18 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లో. ఏదైనా సూపర్ క్వాలిటీ ఇందాక మీకు చెప్పినట్టుగా 10 లాట్లు ఒక లాటు బ్రహ్మాండంగా ఉండే కాయలంటే పై రేటు 200, 300, 500, 18,200, 18,300, 500 దాకా పైన క్వాలిటీలు అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా రైతు సోదరులు గమనించాలి. తర్వాత సువర్ణ బ్యాడిగి, మనం లోయెస్ట్ సువర్ణ బ్యాడిగి చూసుకున్నట్టయితే 13, 14 కానించి జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే 18, 18,500 టాప్ అండి. ఇంకా 2043 కూడా మనకు అనుకున్నంత క్వాలిటీలు రావట్లా. గుంటూరుకు మిర్చి, ఆ మిర్చి రావటం కూడా తక్కువ, ఎందుకంటే అది ఎక్కువగా కర్ణాటకలో సేల్స్ పరంగా బాగుంటుంది కాబట్టి అటువైపు వెళ్తున్నాయి. కొద్ది గొప్ప వస్తుంటాయి కానీ రేటు చూసుకుంటే మనకు 15,000 నుంచి 20,000 మార్కెటే జరుగుతుంది అది 2043. తర్వాత రకాలు సీడ్ రకాలకు సంబంధించి DD, Kurnool DD 341, number 5. ఈ రకాలు ఒకే విధంగా మార్కెట్ ఉన్నాయండి ఈరోజు మాత్రం. DD, Kurnool DD, 341, number 5 ఈ మూడు రకాలు కూడా మీడియం క్వాలిటీలు 13,000 కాంచి మొదలవుతున్నాయి, 14,000 దాకా, 14, 14,500 దాకా మీడియం రకాలు జరిగితే, 14,500 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 17,000 దాకా డీలక్స్లు బెస్ట్లు, 16 నుంచి 17 దాకా బెస్ట్లు జరిగితే, 17 కాడి నుంచి 17,500 ఎక్కువగా డీలక్స్లు జరుగుతున్నాయండి. ఏదన్నా ఇందాక మనం చెప్పుకున్నట్టు సూపర్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉందనుకుంటే 18,000 ఆ పైన మార్కెట్ కూడా నాకు ఈరోజు కనపడలా. కాకపోతే క్వాలిటీలు అనేవి చాలా తక్కువగా కనపడ్డాయి క్వాలిటీ ఉన్న మిర్చి నేను <clears throat> కొట్టు కొట్టు తిరిగే క్రమంలో. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఎల్లో మిర్చి గురించి మాట్లాడుకుంటే ఎల్లో మిర్చి కూడా పెద్ద నాణ్యమైన మిర్చి రావట్లా. ఈ లోయెస్ట్ చూసుకుంటే 12, 13, 14 కొంచెం తాల్ టైప్ అయితే ఒక రకంగా ఉంటే 16, 17 అంటే బెస్ట్ టైపు 18, డీలక్స్ అయితే 20,000, ఏదైనా పైన ఒక 200-300 క్వాలిటీని బట్టి. ఎరుపు ధరలు ఈ రకంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే మనం ముందు తేజ తాళ్ళు చూసినట్టయితే రంగు తక్కువ తాళ్ళు అయితే 8,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే, కొంచెం రంగును బట్టి 10,000 కాడి నుంచి 11,500, 12,000 దాకా కొంచెం తేజ తాలు రంగున్న తాలు జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు కానీ 334 తాలు ఈ తాళన్నీ కూడా ఇవన్నీ ఈ తాళన్నీ కూడా అటు లోయెస్ట్ 6,000, 6,700, 7,000 దాకా కొంచెం మెతక రకాలు, చల్లదనాలు ఈ రకాలు తాలు బాగా కొంచెం రంగులు అవి బాగుంటే తాలు కూడా సీడు తాలు కూడా 34 తాలు కూడా 9,000, 10,000 రంగును బట్టి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మీకు ఏదన్నా మళ్ళీ మార్కెట్ ధరలు ఎటువంటి మార్పు చెందిన ఎమ్మటే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురు రైతులకు షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడాలనే నాకు ఆకాంక్ష. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.